పటాన్చెరు నియోజకవర్గంలోని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో ముప్పై రోజుల తలపెట్టిన దీక్షలు ఇరవైవ రోజుకు చేరాయి. ఈ నిరసన దీక్షా శిబిరంలో అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా చిరునామా సత్యనారాయణ మాట్లాడుతూ ప్రపంచంలోనే ఓ వింత సంఘటన అమీన్పూర్లో జరిగిందని, తొంభై మూడు ఎకరాల పెద్ద చెరువు విస్తీర్ణం నాలుగు వందల యాభై ఎకరాలకు నీటితో విస్తరించిందని, శ్రీవాణి నగర్, దర్శన్ నగర్, వినాయక నగర్, రాజరాజేశ్వర నగర్, సుబ్రహ్మణ్య నగర్, అయ్యప్ప నగర్, అరుణగిరి ఎంక్లేవ్, ఆంజనేయ నగర్ తదితర కాలనీలో ఫ్లాట్స్ నీటిలో మునిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు.
రక్షించాలి, రక్షించాలి,
తొంభై మూడు ఎకరాల చెరువుల నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లో విస్తరించిన మా ఆస్తులు రక్షించాలి.
రక్షించాలి, రక్షించాలి,
తొంభై మూడు ఎకరాల చెరువుల నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లో మింగిన మా ఆస్తులు రక్షించాలి.
రక్షించాలి, రక్షించాలి, వదలాలి, వదలాలి.
చెరువు నీరు బయటకు వదలాలి. అలుగు లేని చెరువు చెరువు అలుగు లేని చెరువు అలుగు లేని చెరువు అలుగు లేని చెరువు అలుగులు తెరవాలి.
అమీన్పురా పెద్ద చెరువు, అమీన్పురా పెద్ద చెరువు, అమీన్పురా పెద్ద చెరువు తెరవాలి, తెరవాలి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వాణీనగర్లో సర్వే నెంబర్ నూట నలభై తొమ్మిదిలో కష్టార్జితంతో ప్లాట్ కొనుక్కున్నా. ఇప్పుడు నా వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు. నేను రిటైర్ అయిపోయినటువంటి ఉద్యోగిని. మా యొక్క బాధలను విన్నవించుకునేందుకు ఇవాళ ప్రభుత్వం కూడా నిరాకరిస్తుందంటే చాలా శోచనీయం. ఈ సందర్భంలో తెలియజేయనిది ఏమనగా, సుమారుగా ఇరవై లేఅవుట్లు ఉన్నటువంటి అమీన్పురా పెద్ద చెరువు కింద ఉన్నటువంటి లేఅవుట్లన్నీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క తప్పిదం వల్ల ఐదు వేల ఫ్యామిలీస్ వాళ్ళు రోడ్డున పడ్డాయి. అందరూ కూడా చిన్న చిన్న ఫ్యాక్టరీస్లో పనిచేసుకుంటూ కష్టార్జితంతో రిటైర్మెంట్ తర్వాత చిన్న గూడు ఏర్పాటు చేసుకున్నటువంటి సంకల్పంతో కొన్నటువంటి ఈ యొక్క ప్లాట్లన్నీ కూడా నీటి మునిగిపోయి ఇవాళ కొట్టుమిట్టాడుతున్నాయి. వీరందరూ కూడా సాధక బాధకాలు తెలియజేసేందుకు ప్రభుత్వానికి అనేక సార్లు వినతి పత్రాలు సమర్పించాం. ఇవాళ ఈ రోజునటువంటి ఈ పరిస్థితిని అర్థం చేసుకుని మేము ఒకటే అడుగుతున్నాం, ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసిన వాళ్ళకి పనిష్మెంట్లు ఇస్తున్నప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా యొక్క భూముల్ని కబ్జా చేయడం అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటే కబ్జా చేసిందని మేము బల్లగుద్ది మరీ చెప్తున్నాం. ఈ ఐదు వేల కుటుంబాలు కూడా ఇవాళ ఈ నీళ్లు నిలవ ఉన్నాయంటే తూములు పూర్తి చేసి, అలుగులు పూర్తి చేసి యొక్క ప్రభుత్వం యొక్క తొత్తులకి, రాజకీయ నాయకుల యొక్క కబంధ హస్తాల్లో ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉందంటే ఎంత శోచనీయమో ఆలోచించాలి. ఇవాళ అమీన్పురా చెరువే కాదు, ఇలా అనేక చోట్ల కూడా ఈ రాజకీయ కబంధ హస్తాల్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అన్యాయం జరుగుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. దీనికి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఈ ఐదు వేల ఫ్యామిలీలు కనుక యాజిటేషన్ మొదలెడితే ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ ఐదు వేల ఫ్యామిలీకి ఎదురు నిలబడి పోరాడే పరిస్థితిలో ఉండరు. ప్రభుత్వాలు కూలిపోయే పరిస్థితులు వస్తాయి. కనుక మరీ మరీ తెలియజేస్తున్నాం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సరైన తీరులో ప్రభుత్వం హెచ్చరిక చేసి ఆ యొక్క తొంభై మూడు ఎకరాల యొక్క చెరువు యొక్క భూమిని మేము ఏమాత్రం కూడా మేము ఆశించట్లా. మా యొక్క కష్టార్జితం కొనుక్కున్న భూమిని మాత్రమే మాకిమ్మని అడుగుతున్నాం. మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేస్తారా, జిహెచ్ఎంసీ వాళ్ళు చేస్తారా, హైడ్రా వాళ్ళు చేస్తారో అది మాకు అనవసరం. మా యొక్క భూములు మాకు ఇవ్వాలి. నలభై సంవత్సరాల క్రితం కొనుక్కునే యొక్క మా భూములు మాకు ఇవ్వాల్సిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాం. లేని పక్షంలో దీనికి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయని హెచ్చరిస్తూ జేఏసీ తరఫున నేను విరమిస్తున్నాను.
అమీన్పుర పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ని చిరునామా సత్యనారాయణ నా పేరు. మేము ఇరవై లేఅవుట్లలో ఒక ఐదు వేల మంది సభ్యులు ఉన్నాము. మా ప్లాట్లన్నింటి కాడ నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి నైన్టీన్ ఎయిటీస్ కష్టార్జితంతో మేము కొనుక్కున్న ఈ ప్లాట్లన్నీ కాడ ఆనాడు పెద్ద చెరువు యొక్క విస్తీర్ణము ninety three point one five acre. Nizam ప్రభుత్వం హయాము నుంచి కూడా వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ చెరువు ninety three point one five acre చెరువు. అలాంటిది ఇరిగేషన్ అధికారులు కుట్రపూరితంగా మోసపూరితంగా దీన్ని నాలుగు వందల అరవై ఎకరాల్లో నీళ్లు నింపటం మొదలుపెట్టారు. అలుగులు మూసేశారు, తూములు మూసేశారు. హైదరాబాద్ చరిత్రలో అలుగులు తూములు అన్ని శాశ్వతంగా మూసేసిన చెరువు ఏదైనా ఉన్నదంటే అమీన్పుర పెద్ద చెరువు మాత్రమే. ఈ విధంగా మా ప్లాట్లన్నీ మా ఎన్ని కాడ మెట్ట పట్టా భూములు ట్వంటీ లేఅవుట్స్లో ఐదు వేల మంది సభ్యులు ఉన్నాము. మరియు రెండు ఉడా లేఅవుట్ల కాడ ఉన్నాయి, హెచ్ఎండిఏ లేఅవుట్లు ఉన్నాయి. సో వీటిలన్నింటినీ పరిరక్షణ చేయవలసిందిగా రంగనాథ్ గారిని మేము విన్నవించుకోవడం జరిగింది. సార్ వచ్చి చెరువుకు వచ్చి విజిట్ చేసి చెరువును సందర్శించి మా అందరికీ న్యాయం చేస్తానని మాట ఇవ్వటం జరిగింది. కానీ ఈ ఇరిగేషన్ అధికారులు మాత్రము వాళ్ళు చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకుంటాం కోసం, గతంలో చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకుంటాం కోసం వాళ్ళు నిరంకుశంగా మొండితనంగా వాళ్ళు సహకరించట్లేదు రంగనాథ్ గారికి. సో ఇట్టి ఇట్టి విషయాలపై తగిన న్యాయ విచారణ చేసి సరైన న్యాయం చేయాలని ప్లాట్ బాధితుల తరపున జేఏసీ తరపున మేము కోరుకుంటున్నాం.
వినాయక నగర్ అసోసియేషన్ నుంచి నేను ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. గత నలభై సంవత్సరాల మట్టి మేము చూస్తున్నాము. గత ఐదారు సంవత్సరాల మట్టి ఈ నీళ్లు, ఈ తూములు ఇవన్నీ పూర్తి చేయడం పూర్తి చేయడం వలన ఈ నీళ్లు బ్యాక్ వచ్చేసి మా ఫ్లాట్లన్నీ మునిగిపోయాయి. మా ఇంచుమించుగా రెండు వందల యాభై ఎకరాలు భూమి ఇది. మొత్తం ఐదు వేల మంది ఫ్లాట్లు ఉన్నాయి. ఈ ఐదు వేల ఫ్లాట్లు మునిగిపోవడం వలన మేము చాలా రోడ్డు పడాల్సి వచ్చింది. ఆ రోజున మేము చూసినప్పుడు, కొనుక్కున్నప్పుడు రిజిస్టర్లు అందరూ వచ్చి మమ్మల్ని దగ్గరుండి చేసి డబ్బులు పెట్టి అన్నీ చేసిన తర్వాత కూడా రోడ్లు వేసుకుని పోల్ చేసి, ఎలక్ట్రికల్ పోల్ చేసి అన్నీ వేసిన తర్వాత కూడా ఈ రోజు నేను చేశారంటే మాకు చాలా దయనీయంగా ఉంది మా పరిస్థితి అంతా. ఐదు వేల మంది రోడ్డు ఎక్కడం వలన మేము ఈ నిరసన తెలియపరుస్తున్నాము. అందుచేత మాకు న్యాయం చేయవలసిందని కోరుతున్నాము. గత ఇరవై.